హాయ్ హలో అందరికీ, welcome to our channel filmi Muchatlu. ప్రభాస్కి హీరోయిన్గా rukmini vasanth హీరోయిన్గా నటిస్తుందా? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కాంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే ప్రభాస్కి హీరోయిన్గా కాంతారా ఫేమ్ అయిన rukmini vasanth హీరోయిన్గా నటిస్తుందనే టాక్ వస్తుంది. అది ఏ సినిమా, ఏ సినిమాలో హీరోయిన్గా ప్రభాస్కి నటిస్తుంది, డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. prabhas లేటెస్ట్గా the Raja Saab movie చేస్తున్నాడు. ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. ట్రైలర్ బాగుండే. సో prabhas the Raja Saab మూవీలో అయితే rukmini vasanth లేదు. నెక్స్ట్ ఏ మూవీ, అసలు ఏ మూవీలో నడుస్తుందని తెలుసుకుందాం. రీసెంట్గా rukmini vasanth నటించిన కాంతారా దసరా రోజు రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్తో నడుస్తుంది. అలాగే అందులో ఆమె యాక్టింగ్ కూడా ఇరగదీసిందనే చెప్పాలి, బాగా యాక్ట్ చేసిందనే చెప్పాలి rukmini vasanth. And next rukmini vasanth మన తెలుగులో కూడా ఇంకో సినిమా తీస్తుంది, అందరికీ తెలిసిందే. prashanth neel డైరెక్షన్లో NTRతో వస్తున్న మూవీ. దాన్ని డ్రాగన్ అనే టైటిల్ అనుకుంటున్నారు, బట్ కన్ఫర్మ్ కాలేదు, చూడాలి. ఈ ntr neel కాంబినేషన్లో వస్తున్న మూవీలో కూడా NTRకి హీరోయిన్గా rukmini vasanth. ఇంకా prabhas గారితో ఏ సినిమా అని అనుకుంటున్నారా? చెప్పేస్తున్నా. prabhas గారితో నటించే సినిమా ఏది అంటే ఇది కూడా ఇండస్ట్రీ వర్గంలో టాక్ వస్తుంది, కన్ఫర్మేషన్ కాదు. ఆ సినిమానే prabhas గారి మూవీ kalki 2, కల్కి సీక్వెల్ అనమాట. సో కల్కి సీక్వెల్ కూడా మనం deepika padukone అనుకున్నాం, బట్ కొన్ని కారణాల వల్ల దీపిక సినిమా టీం నుంచి హీరోయిన్గా క్యాన్సిల్ అయిందనమాట. ఈ మూవీకి heroine అనుష్క గారు అని sai pallavi పేరు అయితే చాలా బాగా వినిపించింది. తర్వాత అనుష్క, ఆలియా భట్, నయనతార ఇలాంటి heroine పేర్లు కూడా చాలా వినిపించాయి. రీసెంట్గా కాంతారా యాక్టింగ్ పరంగా కూడా చాలా పేరు తెచ్చుకున్న rukmini vasanth ఈ heroine అయితే బాగుంటుంది అని నాగేశ్వరన్ అనుకున్నారంట. సో ఈ పేరు వినిపిస్తుంది ఇండస్ట్రీలో, కల్కి సీక్వెల్లో rukmini vasanth ప్రభాస్కి జోడీగా నటిస్తుంది అని. ఇందులో ఎంత కన్ఫర్మేషన్ ఉందనేది త్వరలో చూడాలి, అఫీషియల్ అప్డేట్ వచ్చేదాకా వెయిట్ చూడాలి. బట్ ఈ పేరు అయితే వినిపిస్తుంది అనమాట, Sai Pallavi and next Rukmini Vasanth అని. ఇందులో కన్ఫర్మేషన్ లేదు, లేచి చూడాలి త్వరలో ఎలాంటి అప్డేట్ ఇస్తారో మన కల్కి నుంచి heroine గురించి కానీ సినిమా డీటెయిల్స్ కానీ. అండ్ ఇంకోటి, ఈ సినిమాకు టైటిల్ కూడా అదే కల్కి సీక్వెల్ కూడా సినిమా టైటిల్ కూడా వస్తుందన్నమాట, టాక్ వస్తుంది. అదే karna 3102 bc అని. ఇది కూడా అఫీషియల్గా రాలేదు, కానీ ఈ టాక్ వస్తుంది. ఎందుకు అంటే కల్కి సినిమా ఎండింగ్లో మీకు సినిమా ఎండ్ అయ్యేటప్పుడు కర్ణుడుతో ఎండ్ అవుతుంది, అర్జునుడు కర్ణుడు మధ్యలో వార్ చూపిస్తూ ఎండ్ అవుతుంది. సో అందులో కర్ణుడిని సినిమాలో హైలైట్ చేశారు, కర్ణుడిగా నటించిన prabhas. సో ఈ సినిమాకు karna 3102 bc అనే టైటిల్ అనుకుంటున్నారు. కర్ణుడిగా చేసిన prabhas మీద సినిమా అంత ఉంటుంది. సినిమా కంప్లీట్గా పురాణాలు అంటే మైథాలజీని చూపిస్తున్నట్టే ఉంటుంది, ఎందుకంటే ఎండ్ ఆ విధంగా ఇచ్చారు కాబట్టి. నాగశ్విన్ గారు కూడా ఏం అప్డేట్ ఇవ్వలేదు heroine పరంగా, అలాగే టైటిల్ పరంగా కూడా. చూడాలి ఫ్యూచర్లో ఎలాంటి మన అప్డేట్ వస్తుందా heroine గురించి కానీ, అలాగే సినిమా టైటిల్ గురించి కానీ. ఒకవేళ నటిస్తే prabhas పక్కన rukmini vasanth నటించే ఛాన్స్ ఉంది కల్కి సీక్వెల్లో. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. సినిమా నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్, ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్న అప్డేట్ అనమాట ఇది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మనం Filmi Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.